మా స్కూల్ యజమానానికి thank you. నా సక్సెస్కి కారణం మా నాన్న, ఉపాధ్యాయులే.
అమ్మని మర్చిపోయినావా?
అమ్మ కూడా మెయిన్ వాళ్ళే. తర్వాత టీచర్స్ కూడా బాగా చెప్తారు.
చెప్పలేవు.
సరే, వదిలేసేయ్.
ఆదర్శ స్కూల్ యాజమాన్యానికి నా ధన్యవాదాలు. మా పాప ఇంత సక్సెస్గా ఘన విజయం సాధించడానికి ఆదర్శ విద్యానికేతన్ స్కూల్కి ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ 594 మార్కులతో కోడూరు టాప్గా వచ్చిన మా తమ్ముడు కూతురైన
వల్లెపు మౌనిష.
మోనీషాకి నా బ్లెస్సింగ్స్, నా శుభాకాంక్షలు. వాళ్ళకు విద్యాబోధన అందించిన ఆదర్శ స్కూల్ యాజమాన్యానికి నా శుభాకాంక్షలు, నా ధన్యవాదాలు. ఆ పాప ఇంకా ఉన్నత చదువులు చదవాలని, కోడూరికి మంచి పేరు తేవాలని ఆకాంక్షిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. God bless you.
Adarsha Vidyaniketan 2025వ సంవత్సరంలో ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో టౌన్ టాపర్గా నిలిచి స్టేట్ ర్యాంకర్గా నిలిచినందుకు మొట్టమొదట ఆ అమ్మాయికి యాజమాన్యం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఘనత సాధించడానికి ఇక్కడ ప్రధానమైన కారణం ఆ అమ్మాయి క్రమశిక్షణ, పట్టుదల. వీటితో పాటుగా ఇక్కడ మా అందరి యొక్క సహకారము, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క సహకారం కూడా మాకు అందింది. దీనివలన ఈ యొక్క ఘనత సాధించడానికి మాకు సాధ్యమైంది. అందుకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
జరిగినటువంటి 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ఎప్పుడూ ఊహించిన విధంగా రాష్ట్ర స్థాయి ర్యాంకు సంపాదించి 600 మార్కులకు గాను 594 మార్కులు సాధించి 10వ తరగతి చదువుతున్నటువంటి బి మౌనిష రికార్డును బద్దలు కొట్టింది. అదే కాకుండా భవిష్యత్తులో కూడా అమ్మాయి ఇంకా ఎన్నో ర్యాంకులను సాధిస్తుందని మాకు చాలా నమ్మకం. సాధించాలని కూడా ఆ అమ్మాయిని మేము దీవిస్తూ ఉన్నాం. మేము ఈ ఘన విజయానికి ముఖ్యమైన కారణం ఏమంటే మాలో ఉన్నటువంటి మేము ఫాలో అయ్యేటువంటి కరికులం, ఆ కరికులం అనేది డిఫరెంట్గా ఉంటుంది. 6th class నుంచే ఐఐటి ఫౌండేషను, నీట్ ఫౌండేషను చేసుకుంటూ వాళ్ళు ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఈ ఆదర్శ స్కూల్ యొక్క విలువ అనేది ప్రతి విద్యార్థులకు తల్లిదండ్రులు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ పోయిన తర్వాత కార్పొరేట్లో బిగినింగ్ నుంచే చదివి ఫస్ట్ క్లాస్ నుంచే చదివిన పిల్లలతో మా విద్యార్థులు పోటీ పడి ఐఐటిలో అయితేనేమి, ఎన్ఐటిలో అయితేనేమి, నీట్లో అయితేనేమి ర్యాంకులు సాధిస్తున్నారు.
సాయి శశాంక్ అనేటువంటి ఒక బాబు 10th class అయిపోయిన విద్యార్థి ఫస్ట్ టైం కోడూరు చరిత్రలో ఎయిమ్స్లో సీటు సాధించడం అనేది జరిగింది.
2 నిమిషాలు మాట్లాడు. 2 నిమిషాలు.
కోడూరు చరిత్రలోనే అది కోడూరికే ఒక గర్వకారణం ఎయిమ్స్లో సీటు రావడం. ఆ బాబు కూడా మా దగ్గర ఎల్కేజీ నుంచే 10వ తరగతి వరకు చదివారు. ఇంతటి ఘన విజయాన్ని అందించినటువంటి మా విద్యార్థులకు, మా ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, సహకరించినటువంటి తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.